జీ తెలుగులో ప్రసారమైన muddhamandaram సీరియల్. ఈ సీరియల్ గురించి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. సూపర్ హిట్ సీరియల్గా జీ తెలుగులోనే బ్లాక్ బస్టర్ సీరియల్గా నిలిచాయి. పదిహేను వందలకు పైగా ఎపిసోడ్స్తో మంచి ప్రేక్షక ఆదరణ సంపాదించుకున్నాయి. అత్త కోడలు మధ్య సాగే కథాంశమే ఈ muddhamandaram. అఖిలాండేశ్వరి క్యారెక్టర్లో haritha గారు తన అద్భుతమైన నటనని కనబరిచారు. అయితే muddhamandaram సీరియల్ ద్వారా తెలుగు బుల్లితెర ప్రేక్షకులకి పార్వతిగా పరిచయం అయింది thanuja. అప్పట్లో ఈ సీరియల్ ఎంత ప్రేక్షక ఆదరణ సంపాదించుకుందో మనమైతే ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. అయితే రీసెంట్గానే thanuja pawan అలానే haritha గారితో ఘట్టమనేని ఫ్యామిలీ అంటూ బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంది. ఆ ఫొటోస్తో అయితే muddhamandaram పార్ట్ టూ అయితే రాబోతుందేమో అని, అలానే కార్తీక దీపం సీరియల్కి పోటీగా ఈ సీరియల్ రాబోతుంది అంటూ చాలా రూమర్స్ అయితే వినిపిస్తున్నాయి. అయితే haritha గారు అలానే అందరూ కలిసి వేరే సీరియల్లో కనిపిస్తే అది ప్రేక్షకులకి కనుల పండుగనే చెప్పుకోవచ్చు. కానీ వీళ్ళు ఇలా ఘట్టమనేని ఫ్యామిలీగా రెడీ అవ్వడానికి వేరే కారణం అయితే ఉంది. జీ తెలుగులో ప్రసారమవుతున్న జగదాత్రి సీరియల్లో అయితే ఘట్టమనేని ఫ్యామిలీగా muddhamandaram టీం అంతా కలిసి స్పెషల్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. దానికోసం వీళ్ళు ముగ్గురు ఇలా రెడీ అయ్యారు. ప్రస్తుతం అయితే వీళ్ళ ముగ్గురు మళ్ళీ muddhamandaram సీరియల్లో అయితే నటిస్తే ఫ్యాన్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము అంటూ అయితే మాత్రం కామెంట్స్ అయితే పెడుతున్నారు.